ఖచ్చితంగా మహిళలందరూ చాలా సంతోషంగా ఉండారు. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద వాళ్ళ పిల్లలకు డబ్బులు ఇవ్వడం కానీ, స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్రంలో ప్రతి మహిళకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. కాబట్టి ఒక సైడు స్త్రీ శక్తి కింద ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం కింద పిల్లలకు భవిష్యత్తుకు చదువుకునేదానికి వాళ్ళకు బడులకు పోవాలా, ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఒక సైడ్ తల్లికి వందనం, అట్లనే మహిళలకు దీపం కింద ఉచితంగా, ఎందుకంటే ఈరోజు నిత్యావసర సరుకులు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ పరిస్థితులలో మహిళను ఆదుకోవాలంటే ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయడం, దీంతో ప్రతి మహిళకు ఏదో ఒక అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం, వాళ్ళు కూడా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరచడం. ఈరోజు ఇంతమంది మహిళలు జమ్లో నియోజకవర్గంలో వచ్చినారంటే చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపడం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మహిళలందరూ కూడా ఆలోచన చేయాలా. ఈ సందర్భంగా మన రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు పది లక్షల కోట్ల అప్పుతో ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గత ప్రభుత్వంలో చేసిన అప్పులన్నీ ఒక సైడు ఆర్థిక భారం ఉన్నా కూడా మనం ఈరోజు సంక్షేమము, అభివృద్ధి, ఒక సైడు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించే విషయంలో ఈ కూటమి ప్రభుత్వం మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా సక్సెస్ఫుల్గా నడుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సూపర్ సిక్స్ కార్యక్రమం సూపర్ హిట్ అయిందని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.